Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు చాలా అంటే చాలా స్పెషల్ అండి. వెజిటేరియన్స్కి అయితే అసలు ఫేవరెట్ కర్రీ ఏంటంటే పుట్టగొడుగులు. మా ఫారెస్ట్ ఏరియాలో తీసుకొచ్చారు మా రిలేటివ్స్. వెతికితే కొన్ని తీ దొరికాయండి. ఆ దొరికినవి తీసుకొని వచ్చారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో వండుకొని చూడండి. దానికోసం నేను ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసేసుకొని దానిలోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఫోర్ ఆనియన్స్ ఆ ముక్కల్ని వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి బాగా. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు అసలు తెలీదండి పెళ్ళికి ముందు, అంటే మేము ఎక్కువ అలవాట్లేదు. నాకు పెళ్ళి తర్వాత ఈ కర్రీ అలవాటైంది. మా హస్బెండ్ ఒకసారి తినిపిస్తే తిన్నాను. అప్పటి నుంచి అడుగుతాను నేను, ప్రతి వర్షాకాలం తీసుకురామంటే తీసుకొస్తారు తెలిసిన వాళ్ళు. సో అలాగే తీసుకొచ్చి ఇచ్చారు. అది నేను చేసుకుంటున్నాను. నేను పుట్టగొడుగులు బాగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను కట్ చేసుకొని. ఈ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోవాలి. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోతుంది, ఆల్మోస్ట్ కలర్ కూడా చేంజ్ అయిపోతుంది ఆనియన్స్. ఇప్పుడు దీనిలోనే కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకున్నాను. ఇప్పుడు దీనిలోనే నేను అల్లం వెల్లుల్లి కొంచెం ఉల్లిపాయ వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఆ పేస్ట్ దీనిలో యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ పేస్ట్ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. బాగా వేపేసుకుంటున్నాను. మాకు ఫారెస్టే కదండి కొండపల్లి మొత్తం. ఆ ఫారెస్ట్లో బాగా వెళ్తారు మా కాలనీ వాళ్ళు. వాళ్ళు వెళ్ళి తీసుకొని వస్తారు. న్యాచురల్ పుట్టగొడుగులు అండి. నార్మల్ వాటికన్నా ఇవే టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేయండి. ఆల్మోస్ట్ తెలుసు అందరికీ, మార్కెట్లో కూడా అమ్ముతున్నారు బయట. న్యాచురల్ పుట్టగొడుగులు హెల్త్కి చాలా మంచిదండి. మీరు తినండి. తెలియని వాళ్ళు ఉంటే తీసుకొచ్చుకొని వండుకొని ట్రై చేసుకొని ఎలా ఉందో నాకు చెప్పండి. ఇప్పుడు నేను కళాయిలో కొంచెం వేరే కళాయి సపరేట్గా వేరే కళాయి పెట్టుకొని దానిలో ఆయిల్ యాడ్ చేసేసుకొని దానిలో క్లీన్ చేసేసుకున్న పుట్టగొడుగులు వేసేసుకున్నాను. దీనిలోనే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు, ఒక చిటికెడు పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. పక్కన అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే మగ్గుతుంది. అంతలోకి ఇది కొంచెం ఫ్రై చేసేసుకోవాలి.
మనం వాటర్ కూడా ఏం యాడ్ చేసుకోవసరం లేదు, ఆ పుట్టగొడుగుల్లో ఉన్న వాటరే సరిపోతుంది అదంతా ఉడకటానికి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, నాకు చాలా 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 ఇష్టం. బాగా మగ్గనివ్వాలి. ఆయిల్ అనేది పుట్టగొడుగులు పట్టేస్తుందండి. ఇప్పుడు మనం పక్కన ఫ్రై చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అను ఆనియన్స్ దీనిలో వేసేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. మూత పెట్టేసుకొని బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గనివ్వాలండి, ఒక త్రీ మినిట్స్ అయినా మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆ ముక్కలకి పట్టాలి, పుట్టగొడుగులు ముక్కలకి. త్రీ మినిట్స్ మగ్గిపోవాలి. ఆఫ్టర్ త్రీ మినిట్స్ ఇలా ఉందండి. ఒకసారి కలిపేసుకున్నాను. కలిపేసుకొని దీనిలో ఒక స్పూన్ కారం యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీనిలోని సాల్ట్ అండ్ ధనియాల పొడి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫైనల్లీ చాలా అంటే చాలా టేస్టీగా ఉండి పుట్టగొడుగుల కూర ready. Thank you for watching. Like, share and subscribe. Bye bye.